తాజా అప్డేట్స్ జననేత్రి యనమల దివ్య సుపరిపాలనకు విపక్ష వైకాపా విలువెల్లాడుతుంది సార్వత్రిక ఎన్నికల్లో జైబేరి మోగించిన యనమల దివ్య అపూర్వ మెజారిటీ అందించారు అందుకు అనుగుణంగా గెలిచిన ఎనిమిది నెలల కాలంలోనే పట్టణాభివృద్ధికి నిధులు వరద పారించిన యనమల దివ్య ప్రజా అభ్యుదయ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు యువనేత్రి ఎలాంటి రాజకీయ వివక్షతకు చోటివ్వకుండా ప్రగతి పునాదులు పరచడంతో విపక్ష వైకాపా నేతలు యనమల దివ్య నాయకత్వంలో పనిచేసేందుకు ముందుకు వస్తున్నారు ఈ నేపథ్యంలో కౌన్సిలర్లు వైకాపాకు జల మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాకు గుడ్ బై చెప్పిన నాలుగు ఇరవై మూడు ఇరవై ఎనిమిది వార్డు కౌన్సిలర్లు యనమల నాయకత్వానికి జయ కొట్టారు తేటగుంట క్యాంప్ కార్యాలయానికి వచ్చిన కౌన్సిలర్లు కర్రీదేవి చింతకాయల భారతి తుమ్మలపల్లి సుశీల తెలుగుదేశం పార్టీలో చేరారు వీరికి పసుపు కండవాలు కప్పిన తెలుగుదేశం పార్టీ పొలిట్ బీరో సభ్యుడు యనమల రామకృష్ణుడు టీడీపీలోకి ఆహ్వానించారు వీరి చేరికను టౌన్ సీనియర్ నేతలు ఇనుగంటి సత్యనారాయణ మోతికూరి వెంకటేష్ మల్లా గణేష్ కుక్కడపు బాలాజీ స్వాగతించారు అభివృద్ధిని కాంక్షించే వారికి తెలుగు ద్వారాలు తెరిచే ఉంటాయని ఇనుగంటి స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు టీడీపీలో చేరిన కౌన్సిలర్లు సీనియర్ నేతలు యనమల రాజేష్ యనమల లక్ష్మణరావు పరవాడ తాతబాబు అరిగెల నరసింహూర్తి తత్తరులు అభినందించారు ముగ్గురు కౌన్సిలర్స్ ఎన్నమల రామకృష్ణ గారు శ్రీ యనమల్ దేవి గారు ఈ ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ జరిగింది మరీ ముఖ్యంగా నాలుగో వార్డు నుంచి తొమ్ములపల్లి సుశీల గారు అదేవిధంగా ఇరవై మూడో వార్డు నుంచి కరి శ్రీదేవి గారు ఇరవై ఎనిమిదో వార్డు నుంచి చంద్రశా భారత గారు ఈ ముగ్గురు కూడా ఈరోజు మన ప్రీతమనాథ్ యనమల రామకృష్ణ గారి సమక్షంలో పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది మరీ ముఖ్యంగా వీరు గత ప్రభుత్వంలో వార్డులో ప్రజలను ఓట్లు వేసినందుకు వాళ్ళకి సాధక బాధలు కానీ వారు కనీసం శానిటేషన్ కూడా చేయించిన స్థితిలో వైసీపీ గవర్నమెంట్ గతంలో ఎన్నో ఇబ్బందులు పెట్టింది ఆ ఇబ్బందుల బాధగా మేము మాకు వార్డులో ప్రజల్లో కానీ ఉన్నత కానీ గౌరవం లేకుండా పోయిందన్న ఆవేదనతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో స్వగ్రమం జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది అదేవిధంగా ఇంకా కొన్ని ఇంకా సభ్యులు ఉన్నారు వాళ్ళు కూడా రెండు మూడు రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించాం వాళ్ళు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరి ముఖ్యంగా రోజు జాయిన్ అయినటువంటి ఫంక్షన్స్ కన్నా కూడా రోజు ఇది మా కుటుంబ సభ్యుల్లో ఒక సభ్యులుగా మా కుటుంబ సభ్యుల్లో సభ్యులుగా అదేవిధంగా వార్డు గవర్నర్ తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ నాయకులు అందరితో కలిసి సమ్మేళనంతో పనిచేసి అటు కూట పార్టీకి ఇటు వాళ్ళు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని ఇటు మన ఎమ్మెల్యే గారు దిగారు కూడా మంచి పేరు తీసుకురావాలని సందర్భంగా ఇలా తెలియజేసుకుంటూ వచ్చేవారిని కూడా ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో తునిపట్నాన్ని ఈ వచ్చిన కౌన్సిలర్స్ ద్వారాగా మరి మిగతా వచ్చే కౌన్సిలర్ ద్వారా సుందరంగా తీర్చిదిద్ది తుని ఆదర్శంగా దిపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సర్వే నా పేరు డాక్టర్ ట్రవె మూడో వాళ్ళు కౌన్సిలర్ని తల్లి ఇదే నా పేరు అలాగే పార్టీలో మాకు కౌన్సిలర్లకి ఇచ్చి మర్యాద ఏదలగలిసి మేము అసంతృప్తితో మీరు పార్టీలోకి రావడం జరిగింది మాకు ప్రజలకు సేవ చేసే భాగ్యం మాకు కావాలి ప్రజలకు మంచి జరిగితేనే మాకు నిజంగా సరే వాళ్ళు మేము ఉంటాం అంత కౌన్సిలర్లు అందరికీ కౌన్సిలర్లు కౌన్సిలర్లు పార్టీలోకి రావడం జరిగింది అలాగే దీనికి ఎన్న బాలకృష్ణ గారు ఆహ్వానించారు అన్నట్టు మాకు చాలా ఆనందంగా అలాగే వాటి ఎంజేష్ సత్యనారాయణ గారు ఆయీ కూడా చాలా కృతజ్ఞతలు పార్టీకి కట్టుబడి ఉండి ఈ రోజు నుంచి పార్టీకి సేవ చేసే బాధ్యం మాకు జరిగింది ఈసారి పార్టీకి కట్టుబడి ఉండి మేము ప్రజలకి ఉన్న నియోజకవర్గంలో ప్రతి దిక్కు కూడా మేము పార్టీకి కట్టుబడి సేవ చేస్తామని ఈ సభ మునుకుండా మీ అందరికీ తెలియజేస్తాం తమందరూ పిల్ల ఆడవాళ్ళని మరి ఎంతో కష్టపడి పని చేసినా మరి మాకు ఫిలి అక్కడ చూపిస్తుంది ఈరోజు మరి ఇక్కడ మాకు ఈ ప్రస్తుతం ఫిల్లీలు ఏదైనా ఇక్కడికి రావాల్సి మాకు ఎలా రావాల్సి మమ్మల్ని ఆహ్వానించి మాకు మంచి మర్యాద ఇచ్చి ఉండమని చెప్పి మా మమ్మల్ని ఆహ్వానించినందుకు నేనండి చింతి అయితే ఏ పార్టీ ఏదైనా సరే సేవ్ చేయాలన్నది నా కోరిక కాబట్టి గవర్నమెంట్ మారిన తర్వాత అందులోకి మొదటిగా వచ్చిన కౌన్సిలర్లు నేనైనా అంటే నేను చాలా ఆనందిస్తున్నాను ఈరోజు మమ్మల్ని సగౌరవుడు ఇందులో ఆశ్వాదించినందుకు తండ్రుడు కృష్ణుడు గారికి మేము ఆదర్మంతం కూడా రుణపడితాము ఆయనకి మా ధన్యవాదాలు తెలుపుకుందాం